భద్రాచలం ఆవిర్భావ తెలుగుదేశం పార్టీ నాయకులు, అందరివాడు, ముందుగా ఎవరికి ఏ ఆపద వచ్చినా అర్ధరాత్రి అయినా నేను ఉన్నానని వచ్చే వ్యక్తి మా అన్న అన్నం సాంబశివరావు గారు, ఆకుల శివ గారు మా నుంచి దూరమై ఈ రోజుకి 7 సంవత్సరాలు అవ్వడం జరిగింది. మరి వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ స్నేహితులు, పార్టీ పరంగా మేము అందరం కూడా గత 7 సంవత్సరాల నుంచి ఇదే వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం, పాలు పండ్లు పంచిపెట్టే కార్యక్రమం చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు కూడా ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు మేమందరం రామకృష్ణ గారు, ఆనంద్, స్వామి, వాళ్ళ బ్రదరు స్వామి, సుధీరు, రాణి స్వామి అందరం వచ్చి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఆయన మనకు అందరికీ తెలిసిన వ్యక్తి, భద్రాచలం పట్టణంలో పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసిన వ్యక్తి, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల మనిషిగా పేరుగాంచిన మనిషి, తెలుగుదేశం పార్టీకి ఒక వెన్నుముకలాగా ఉండే వ్యక్తి. ఆయన లేకపోవడం పార్టీకి తీరని లోటుగా భావించాం. ఈరోజు ఆయన ఉండుంటే భద్రాచలంలో బ్రహ్మాండంగా ఉండేది, పార్టీ కూడా అలాగే ఉండిపోయేది. కానీ ఒక నాయకుడు కోల్పోవటం పార్టీ ఎంత దెబ్బ అనేది మాకు తెలిసి. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి ఆయన అడుగుజాడలు ఆయన మమ్మల్ని పార్టీలో తీసుకొచ్చి మేమే ఈ స్టేజ్లో ఉన్నామంటే నీతి నిజాయితీకి మారు పేరు అన్నం సాంబశివరావు అనే వ్యక్తి. మరి అలాంటి వ్యక్తిని ఆయన స్నేహితులుగా, పార్టీగా, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ బ్రదరు, మేమందరం కూడా గుర్తుంచుకొని మరి ఆయనకి తోచినంత ఆయన పేరు మీద కార్యక్రమాలు చేయడం ఎప్పటి నుంచో చేస్తున్నాం. ముఖ్యంగా సుధీర్ కూడా వాళ్ళ బాబాయ్ పేరుతో, వాళ్ళ పెదనాన్న పేరుతో అనేక కార్యక్రమాలు చేస్తున్నాడు. మరి ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పేసి తప్పకుండా ఆయన ఆశయ సాధన కోసం పార్టీ పరంగా మేము, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా తప్పకుండా వాళ్ళకి తోచినంత తప్పకుండా సాయం వీటి కార్యక్రమాలు చేసి మరి తప్పకుండా ఆయన ఆశయాలకు అనుగుణంగా మేము పనిచేస్తామని కోరుకుంటూ మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని ఇచ్చి మరొకసారి అన్నేo.సాంబశివరావు గారికి ఘన నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు చేస్తున్నాను.
రావు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా చేసి ఈ ప్రాంతంలో చాలామందికి సుపరిచితుడు, నాకు మంచి మిత్రుడు. ఆయన వర్ధంతి, 7వ వర్ధంతి సందర్భంగా ఈరోజు సరోజిని వృద్ధాశ్రమంలో పండ్లు పంచిపెట్టడం జరిగింది. వారిని స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం కూడా కుటుంబ సభ్యులు, స్నేహితులు, మేమందరం కూడా ఇలాంటి కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా కోరుకుంటూ
ఆయన దగ్గరే పెరిగి పెద్ద అయ్యాను. ఆయన నాకు వ్యాపారాలు అన్నీ నేర్పాడు. నేర్పి ఈరోజు ఈ స్థాయికి నేను రావాలని కారణం ఆయన అన్నేo.సాంబశివరావు గారు. చిన్ననాటి నుంచి ఆయన ఇంట్లోనే పెరిగాను, నేను సొంత కొడుకులా పెరిగిన నేను. ఆయన ఇవాళ 7వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ సరోజిని వృద్ధాశ్రమంలోని ఫ్రూట్స్ అన్ని పంచిపెడుతూ చాలా ఆనందంగా ఉంది.